ఇక ఆయనకి ఇవ్వక తప్పదు అనే భావనకి ఏమన్నా వచ్చేస్తున్నారా?
వాళ్ళు ఎకో సిస్టమ్ మనల్ని సైకలాజికల్గా ప్రిపేర్ చేస్తుందండి.
లోకేష్కి ఇవ్వక తప్పదు.
ఈ 5 ఏళ్లలోనే డిప్యూటీ సీఎంగా లోకేష్ని తేవాలని అనుకుంటున్నారు. బాబు గారు అనుకున్నా అనుకోకపోయినా ఇప్పుడు ఇదివరకు పవన్ కళ్యాణ్తో పొత్తు ఎవరు క్రియేట్ చేయించారు?
ఇచ్చేస్తారా?
మధ్యలో ఉన్న సినీ రంగ ప్రముఖులు, మధ్యలో ఉన్నటువంటి మేధావి వర్గం.
అవును.
భారతీయ జనతా పార్టీతో పొత్తు కూడా ఈ మధ్యలో ఉన్న వర్గమే. చంద్రబాబు గారితో చనువుండి మాట్లాడే వర్గం ఉంటారు ఒక 5-6. వాళ్ళు మాట్లాడిందే. వాళ్ళు ఆల్రెడీ ఈ టర్మ్లోనే లోకేష్ని సీఎం చేసేయాలి, లేకపోతే కేటీఆర్ లాగా ఇబ్బంది అవుతుంది, లేకపోతే అతను ఎవరు రాహుల్ గాంధీ లాగా అయిపోతుంది అన్నటువంటిది ఓ బలంగా నమ్ముతున్నారు వాళ్ళు. వాళ్ళు అనుకోవాలి ఈ మాట క్లియర్గా. వాళ్ళు ఏంటంటే చంద్రబాబు గారి భక్తులు.
అవును.
వాళ్ళు బాబు గారు ఉంటేనే కరెక్ట్ అని భావించేవాళ్ళు.
అవును. అవును.
ఆ వర్గం చెప్తేనే చంద్రబాబు గారు మారతారు.
అవును.
లేదా లోకేష్ తనకు కావాలి అనుకుంటే ఆపగలిగినోడు ఎవడూ లేడు.
అవును.
అప్పుడు భువనేశ్వర్ గారైనా చెప్తారు, బ్రాహ్మణి గారైనా చెప్తారు, ఇంట్లోనే చేసేయండి మనవాడిని అని చెప్తే కనుక కాదనే దమ్మెవరికి లేదు అక్కడ. చంద్రబాబు గారైనా చేసేస్తారు అప్పుడు,
ఆయన కూడా హ్యాపీగా ఇచ్చేసి ఇంకా తప్పుకుంటారు ఇంకా రిటైర్మెంట్.
అంతే. ఆయన నాకు తెలిసి తిరిగే కాలు తిట్టేనోరు ఊరుకోదంటారు. చంద్రబాబు గారు కేసీఆర్ గారు ఖాళీగా కూర్చోలేరు. కాబట్టి వాళ్ళు ఉన్నంత వరకు కూడా వాళ్లే ఉండాలని కొడుకులు కోరుకుంటారు, వాళ్ళు కూడా కోరుకుంటారు. కొడుకులు కోరుకుంటారా లేదా అన్నది చూడాలి. ఇప్పుడు లోకేష్కి అయితే కేటీఆర్ కనబడుతున్నాడు ఎదురుగుండా, కేటీఆర్ ఇవాళ పడుతున్న ఇబ్బంది కనబడుతోంది. లోకేష్కి ఏం ఆలోచన ఉంటుంది? ఇప్పుడు బాబు గారిది ప్రభుత్వం అంతా తనే నడిపిస్తున్నా, తనే నడుస్తున్నప్పుడు డైరెక్ట్గా అప్పుడు వ్యవస్థను సెటరైట్ చేయొచ్చు అనేటటువంటి ఫీలింగ్ ఉంటుంది. మళ్ళీ నేను వచ్చేసానంటే ఓ 25 ఏళ్ళు గెలిపించగలను అనుకుంటాడు.
అవును. అవును.
అట్లాగే పార్టీకి సంబంధించి ఎదురయ్యే ఇబ్బందుల్ని సార్ట్అవుట్ చేయగలను అనుకుంటాడు. అది ఇప్పుడా భవిష్యత్తులోనా అన్నది లోకేష్ డిసైడ్ చేసుకున్నప్పుడే నడుస్తుంది. ఇది లోకేష్ తను సీఎం కావాలి అనుకుంటే ఆపగలిగినోడే ఎవడు లేడండి.
ఈ చర్చ రావడానికి కారణం, లేదంటే ఈ నిర్ణయాన్ని తీసుకోవడానికి కారణం, ఒక రకంగా మిత్రపక్షంగా చేర్చుకొని పవన్ కళ్యాణ్కి డిప్యూటీ సీఎం హోదా ఇచ్చి ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు ఒక రకంగా కూటమిని పరుగులు పెట్టించేలాగా ఆయన దూకుడు కనపరచడం కూడా ఒక ప్రధాన కారణమా?
ఆ మాట అంటే కనుక అప్పుడు వీళ్ళకి ప్రభుత్వం చేత కాదని వస్తుంది, అంతే కదా. అతనేమి పర్సనల్ పనులు ఏం చెప్పలేదుగా పవన్ కళ్యాణ్, పర్సనల్గా ఏం విమర్శించలేదుగా.
ఇంతకుముందు డిప్యూటీ సీఎంలా సైలెంట్గా ఉండట్లేదు అలాగని ఆయన.
అవును, ఆయన పార్టీలో వాళ్ళు ఈయన పార్టీలో వాడు కాదు కదా, ఈయన తెలుగుదేశం కార్యకర్త కాదు కదా మాట్లాడినటువంటి ఆయన. కాబట్టి కూటమిలో భాగస్వామి కాబట్టి మాట్లాడతాడు.
అవును.
మాట్లాడకుండా కూర్చుంటే ఏమంటాం? రేపు పొద్దున భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఏమన్నాం? చీపమ్మన్నాం. 2014-18 తర్వాతన భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఎంత చించుకున్నా ఏం మాట్లాడినా ఏమన్నాం?
వాళ్ళు అప్పుడు దీని గురించి మాట్లాడారు, గుళ్ళు గోలగొట్టిన దాని గురించి.
హ్మ్.
నువ్వే కదరా, మీ మంత్రే కదరా, దేవాదాయ శాఖ మంత్రి ఉంది, ఏం బిగుతున్నారు ఆ టైంలో అని అడిగారు.
హ్మ్. హ్మ్.
అప్పుడే రాజీనామా చేయాలి కదా మీ మంత్రి, వాళ్ళతో పాటు ఈయన కూడా వెళ్ళి భజన చేస్తే ఎట్లా అని అడిగారు.
హ్మ్. హ్మ్.
స్వామీజీతో కూర్చొని భజన చేయడం ఏంది, ఎందుకు చేయలేదు అంటే, నువ్వు అప్పుడు భాగస్వామి ఆ రోజున ఏం మాట్లాడలేకపోతే వేస్ట్ అయిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
బీజేపీ అట్టాగే 2 సార్లు ఫెయిల్ అయింది.
అవును. హ్మ్.
2 సార్లు కూడా భాగస్వామ్య పక్షంగా ఉండి పూర్తి విధేయత ప్రకటించేటప్పటికి భారతీయ జనతా పార్టీకి ఆ తర్వాత వాళ్ళు వీళ్ళకేం చేత కాదన్నప్పుడు ఏం చెప్పుకోలేకపోయారు.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ అట్లాంటి అసమర్థ భాగస్వామ్య పక్షం కూడా తలుచుకోలేదు, క్రియాశీల భాగస్వామ్య పక్షం కూడా తలుచుకున్నాడు.
హ్మ్. హ్మ్.
కూటమి అంటే కూటమి ధర్మం అంటే నువ్వెంత ఇస్తే నేను అంత ఇస్తా, ఇచ్చుకుంటే వాయనం పుచ్చుకుంటే వాయనం అంటారు.
హ్మ్. హ్మ్.
నిర్ణయం తీసుకునేటప్పుడు చంద్రబాబు గారు తిరుపతి వెళ్తున్నారు, రమ్మని పవన్ అడిగి ఉండాల్సింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇద్దరు కలిసి వెళ్ళేవాళ్ళు.
హ్మ్.
ఈయన ఆయన అడగకుండా ఆయన వెళ్ళిపోయాడు.
హ్మ్.
కాబట్టి పవన్కి అక్కడ సమస్య వచ్చింది.
హ్మ్.
తనకు అక్కడ ఉన్నది కదా, తన ఎమ్మెల్యేనే కదా తిరుపతిలో, పరిగెత్తుకెళ్ళాడు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి వీళ్ళ ఆలోచన ఒక రూట్లో కనిపించింది, ఆయన ఆలోచన ఇంకో రూట్లో కనిపించింది.
హ్మ్.
ఇట్లాంటి సమస్యలు వస్తాయి సహజంగా.
హ్మ్. అవును. అంటే సొంత పార్టీ కాకపోయినా మిత్రపక్షం కాబట్టి విధేయత చూపించాల్సిన అవసరం గతంలో కూటమిలో చేసిన చూసుకుంటే ఈయన మాటలు మాత్రం ధిక్కార స్వరం వినిపిస్తున్నట్టుగా లేదా? అందుకు కాదా ఈ ఇబ్బందులు ఇవన్నీ, ఈ ప్రాబ్లమ్స్?
ధిక్కారం అంటే చంద్రబాబు గారు చేసింది తప్పు, ఇది మారు ఇట్లా అని చెప్తే ధిక్కారం అంటారు.
హ్మ్.
ఆయన సహచరుడుగా చెప్తున్నాడు.
హ్మ్.
ఆయన చెప్పింది ఎవరికి?
హ్మ్.
అధికారికి.
హ్మ్. అంటే ఆయన నిర్ణయం తీసేసుకుంటున్నాడు కదా సార్.
అవును, తప్పే ఉంది. ఆయన ఇచ్చింది ఎందుకు?
ఆయన ప్రకటించేస్తున్నారు కదా, మీరు క్షమాపణ చెప్పండి అని ఆయన చెప్పేస్తున్నారు.
అందులో అది నిర్ణయం ఎందుకు అవుతుంది?
ఆయన ఏం బాబు గారిని అడిగి చెప్పట్లేదు.
నిర్ణయం ఆదేశం ఎట్లవుతుంది?
హ్మ్. అంటే ఆదేశించేశారు కదా ఆయన.
దేవాదాయ శాఖను ఆయన ఎందుకు ఆదేశిస్తాడు?
హ్మ్.
తన అభిప్రాయం చెప్పాడు,
హ్మ్. ఈవోని చైర్మన్ని క్షమాపణ చెప్పడం ఆదేశించడం కాదా?
ఆదేశం అవ్వదు కదా. ఆదేశం అంటే రిటర్న్, మీరు చెయ్యాలి అని చెప్పడం.
హ్మ్. సూచన. హ్మ్. హ్మ్.
ఇదేంటి?
అవును.
సూచన, మీరు చేస్తే కరెక్టు, చెయ్యాలి, చేయడానికి ఏంటి అభ్యంతరం?
సూచన. హ్మ్. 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 హ్మ్.
ఆదేశం అట్ట.